Hello friends, welcome back to my channel. ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలామంది చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. ఆన్లైన్లో బిజినెస్ అనేది చేయటానికి చాలా కాంపిటీషన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అదే కాకుండా ఆన్లైన్ బిజినెస్లో ప్రాఫిట్స్ అనేవి కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందరూ ఆన్లైన్ బిజినెస్ ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఒక రీటైల్ స్టోర్ ఎందుకు పెట్టుకోవాలనుకోవట్లేదు? అసలు ఆన్లైన్ బిజినెస్కి ఉండే అన్నిటికంటే పెద్ద అడ్వాంటేజెస్ ఏంటో తెలుసా? ఆన్లైన్ బిజినెస్లో ప్రాఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కారణం, ఆన్లైన్ బిజినెస్కి బౌండరీస్ అనేవి కస్టమర్స్కి ఉండవు. వాళ్ళు ఇంటర్నేషనల్గా, నేషనల్గా ఎక్కడ ఏ దేశంలో ఉన్నా కూడా ఆన్లైన్లో ఉండి వాళ్ళ ప్రొడక్ట్స్ని యాక్సెస్ చేసుకోవచ్చు. కాబట్టి ఆన్లైన్ బిజినెస్ అనేది లాక్డౌన్ అయిపోయినా కూడా చాలా చాలా డిమాండింగ్ అనేది ఉన్నత స్థాయికి వెళ్ళింది. మీరు కూడా ఒక ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీరు ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన డీటెయిలింగ్, కావాల్సిన వెరైటీస్ నాకు తెలియదే, ఒక ఆన్లైన్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నేను మీకు ఒక ఆన్లైన్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ప్రొడక్ట్స్ని ఎలా సేల్ చేసుకోవాలి, వాటిని ఎలా ప్రమోట్ చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి మర్చిపోకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి మీరు ఆన్లైన్ బిజినెస్కి ఒక మోడల్ అనేది తయారు చేసుకొని పెట్టుకోవాలి. అంటే మీరు డ్రాప్ షిప్పింగ్ చేయాలి అనుకుంటున్నారా, సోర్సింగ్ చేయాలి అనుకుంటున్నారా, లేకపోతే మీరు మీ సొంత ప్రొడక్ట్స్ని అమ్మాలి అనుకుంటున్నారా? ఏ బిజినెస్ మోడల్ అనేది మీ బిజినెస్ లాంచ్ చేసే ముందు ముందే లాంచ్ చేసుకొని పెట్టుకోండి, డిసైడ్ అయి పెట్టుకోండి. ముందు డ్రాప్ షిప్పింగ్ అంటే ఏంటో తెలుసుకుందాము. డ్రాప్ షిప్పింగ్ అంటే మీరు మీ సొంత ప్రొడక్ట్స్ అమ్మకుండా ఒక థర్డ్ పార్టీ నుంచి మీరు మీ ప్రొడక్ట్స్ అనేవి కొనుక్కొని తర్వాత అమ్మడము. అంటే డ్రాప్ షిప్పింగ్లో మీరు సొంతంగా ప్రోడక్ట్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక థర్డ్ పార్టీ నుంచి మీరు బల్క్లో గూడ్స్ అనేవి కొనుక్కొని ఆన్లైన్లో అమ్మచ్చు. నెక్స్ట్ వచ్చేసి సోర్సింగ్. సోర్సింగ్ అంటే కూడా ఆల్మోస్ట్ డ్రాప్ షిప్పింగ్ లాంటిదే, కానీ కొంచెం సిమిలర్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి కాకుండా హోల్సేలర్స్ నుంచి ప్రొడక్ట్స్ అనేవి కొనుక్కొని ఆ తర్వాత ఆన్లైన్లో సేల్ చేసుకుంటాము. హోల్సేలర్స్ దగ్గర మన ప్రొడక్ట్స్ కొనే దాంట్లో ఒక అడ్వాంటేజ్ అనేది మనకు ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ మెయిన్లీ మనకి హోల్సేలర్స్ దగ్గర ప్రొడక్ట్ కొన్నప్పుడు మనకి కాస్ట్ అనేది బల్క్లో కొన్నప్పుడు కూడా అమౌంట్ అనేది మినిమలిస్టిక్గా ఉంటుంది. అంటే చాలా తక్కువ కాస్ట్కే మనకి ప్రొడక్ట్స్ అనేవి బల్క్లో వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి డ్రాప్ షిప్పింగ్కి సోర్సింగ్కి పెద్ద తేడా లేకపోయినా సోర్సింగ్ అనేది ఒక బెటర్ ఆప్షన్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాస్టింగ్కి వచ్చేసరికి మనకి డ్రాప్ షిప్పింగ్ కంటే కూడా కొంచెం తక్కువలోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు మీ సొంత ప్రొడక్ట్ని సెల్ చేసుకోవచ్చు. మీరు సొంతంగా మీ ప్రొడక్ట్స్ని సెల్ చేసుకొని మీ కస్టమర్స్కి మీ ఆఫర్ చేసుకోవడమే మీ సొంత ప్రొడక్ట్స్ అమ్మడము. కాబట్టి మీరు మీ కస్టమర్స్కి ఎలాంటి ప్రొడక్ట్స్ అనేవి అందించాలనుకుంటున్నారు, ఎలాంటి బిజినెస్ మోడల్స్ ఫాలో అయ్యి వాళ్ళకి ప్రొడక్ట్స్ అందించాలనుకుంటున్నారు అనేది డిసైడ్ చేసుకోండి. నెక్స్ట్ మీరు ఒక బిజినెస్ మోడల్ డిసైడ్ అయిపోయిన తర్వాత మీరు మీ ప్రొడక్ట్స్ని ఎక్కడ సేల్ చేయాలి అనుకుంటున్నారు అనేది ఒక డిసైడ్కి రండి. తర్వాత ఒక మీరు గుర్తుపెట్టుకోవాల్సిన, ఎంత ఆన్లైన్ బిజినెస్ అయినా కూడా ఆన్లైన్లో కూడా మీరు మీ ప్రొడక్ట్స్ అమ్మడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మీరు గనక ఫర్ ఎగ్జాంపుల్ మీరు గనక మీ ప్రొడక్ట్స్ని ఆన్లైన్ డెలివరీ యాప్స్ అంటే ఫ్లిప్కార్ట్, మిత్రా, అమెజాన్ ఇలాంటి యాప్స్తో మీరు మీ ప్రొడక్ట్స్ని సేల్ చేయాలనుకుంటే మాత్రం దాని గురించి రీసెర్చ్ చేయండి. ఎందుకు అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రాలో మీరు ప్రొడక్ట్ సేల్ చేసుకోవాలి అనుకుంటే దానికి ఉన్న అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ క్లియర్గా తెలుసుకొని ఆ తర్వాత డిసిషన్ తీసుకోండి. ఏ యాప్ అయితే కరెక్ట్గా మీరు ప్రొడక్ట్స్ అనేవి సేల్ చేసుకోవడానికి లాయల్టీస్ కరెక్ట్గా ఉంటాయనేది అన్నిటికీ మీరు కరెక్ట్గా సెర్చ్ చేసుకొని తర్వాత మీ ఆడియన్స్కి ప్రొడక్ట్స్ అనేవి అందించండి. నెక్స్ట్ వచ్చేసరికి సోషల్ మీడియా మీద మీ ప్రొడక్ట్స్ని అమ్మటము. ఈ రోజుల్లో చాలా ట్రెండీ బిజినెస్ అయిపోయింది ఇది. ఇన్స్టాగ్రామ్ మీరు రోజు చూసినట్లయితే అట్లీస్ట్ ఒక 1 or 2, 3 reels చూస్తూనే ఉంటాం కదా. ఆ రీల్స్ మీరు చూసేటప్పుడు ఎన్నో యాడ్స్ అనేవి పాపప్ అవుతూ ఉంటాయి. ఆ యాడ్స్ని ఇన్స్టాగ్రామ్ స్టోర్స్ అని చెప్పుకోవచ్చు. అంటే చాలామంది వాళ్ళ ప్రొడక్ట్స్ని సోషల్ మీడియాలో ఉండే ఆడియన్స్కి అట్రాక్ట్ చేసి వాళ్ళని కస్టమర్స్గా మార్చుకొని సోషల్ మీడియాలోనే ప్రొడక్ట్స్ అనేవి అమ్ముతూ ఉన్నారనమాట. అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ స్టోర్స్ ద్వారా కూడా మీరు మీ ప్రొడక్ట్స్ని కస్టమర్స్కి అందించవచ్చు. కాబట్టి ఇది ఒక చాలా కొత్త టెక్నిక్, బట్ చాలా చాలా మంచి టెక్నిక్ అని కూడా చెప్పుకోవచ్చు. మీకు మీ ప్రొడక్ట్కి promotions and advertisements and selling అనేవి ఒకే ప్లాట్ఫామ్లో చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి ఐడియా అని కూడా చెప్పచ్చు. కానీ ఒక Instagram store and Facebook store అయినా కూడా రీసెర్చ్ చేసుకొని తర్వాతే మీ ప్రొడక్ట్స్ని ఎగ్జిక్యూట్ చేయండి. ఎందుకంటే సోషల్ మీడియాలో మీరు ఎలాంటి ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో దాని ముందే మీరు డిసైడ్ చేసుకొని రీసెర్చ్ చేసిన తర్వాతే ప్రొడక్ట్స్ అనేవి అక్కడ సేల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఒక సొంతంగా ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకొని మీ ప్రొడక్ట్స్ అన్నీ అక్కడ అందించడము. అంటే హోల్ అండ్ సోల్గా మీ దగ్గరే ఒక వెబ్సైట్ ఉంచుకొని మీరు ఎవరిని అడగాల్సిన అవసరం అనేది లేదు. థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. సొంతంగా మీరే ఒక వెబ్సైట్ని మీ బ్రాండ్ కోసం క్రియేట్ చేసుకొని మీ ప్రొడక్ట్స్ అక్కడే అమ్మొచ్చు. కాకపోతే ఆ డిస్క్రిప్షన్ వాటిల్లో అన్నిటి గురించి మీరు డీటెయిల్గా క్రియేటివ్గా సొంతంగా ఇవ్వగలిగితే మీ బ్రాండ్ అనేది అక్కడ ఎగ్జిక్యూట్ చేయగలిగితే మీ వెబ్సైట్ కూడా మంచిగా టేక్ అవుతుంది. చిన్న సజెషన్, ఎక్కడైనా సరే మీరు సొంతంగా వెబ్సైట్ క్రియేట్ చేసుకున్నప్పుడు లేదా మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా మీరు మీ ప్రోడక్ట్ సేల్ చేస్తున్నప్పుడు కంపల్సరీగా మీ ప్రోడక్ట్కి సోషల్ మీడియా మీద ప్రమోట్ చేయండి. మీ బ్రాండ్ని ఒక ఆన్లైన్ స్టోర్గా ప్రమోట్ చేసుకోండి. అండ్ మీరు కొనే ప్రొడక్ట్స్ని ఫొటోస్ మరియు వీడియోస్ ద్వారా మీ సోషల్ మీడియా ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తూ వీడియోస్ అనేవి ప్రమోట్ చేసుకోండి. ఇలా మీరు ఆన్లైన్లో మీ ప్రొడక్ట్స్ని అమ్మి మీ ఆన్లైన్లో మీ బిజినెస్ని గ్రో చేసుకోవచ్చు. ఈ విధంగా ఆన్లైన్లో మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కాంపిటీషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. At the same time profits కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు కనుక మీ ప్రాఫిట్స్ని ఆన్లైన్లో అమ్మి ఒక ఆన్లైన్ స్టోర్ ఓపెన్ చేసినట్లయితే మాత్రం మీరు మీ బిజినెస్లో ఆల్మోస్ట్ అట్లీస్ట్ ఒక 10 to 20% expenditure అనేది తగ్గించినట్లే. ఆన్లైన్ స్టోర్లో కనుక మీరు మీ ప్రొడక్ట్స్ని అమ్మినట్లయితే మీరు రీటైల్ స్టోర్ అనేది పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. అండ్ అంటే ఆ రీటైల్ స్టోర్కి మీరు పెట్టే రెంట్ లేదా మీరు రీటైల్ స్టోర్కి డిజైన్ చేసుకోవడానికి కావాల్సిన మనీ ఉంటుందో అది మీరు టెక్నికల్గా సేవ్ చేసుకున్నట్లే. కాబట్టి ఒక ఆన్లైన్ స్టోర్ అనేది చాలా చాలా ఎఫిషియెంట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఒక ఆన్లైన్ స్టోర్ అనేది చాలా మంచి సజెషన్ అని నేను చెప్తున్నాను. సో మీరు గనక ఒక మంచి యూనిక్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం వాటి గురించి కూడా మీకు ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ కావాలంటే దొరుకుతుంది. నాకు తెలిసిన దాంట్లో ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే నేను పూర్తిగా అందించాను. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీరు మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నేను అందించిన వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనే ఆలోచన మాత్రం మీకు ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోను లైక్ చేయండి. Thanks for watching.